హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారండి, ఆదరిస్తున్నారు. Thank you so much అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అదేవిధంగా కస్టమర్స్కి, ఆల్రెడీ ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి, బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోబోయే వాళ్ళకి కూడా congratulation. Thank you so much once again. Okay, ఈరోజు Khammam to Wyra road venture already ఇంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ మీకు చెప్పాము ఆల్రెడీ. సార్ మంచి కంపెనీ అండి, ఫేజ్ 1 మంచిగా డెవలప్మెంట్ చేస్తున్నాము, దీని తర్వాత ఫేజ్ 2 కూడా వస్తుంది అని చెప్పాము. ఆల్రెడీ మీకు ఫేజ్ 1 వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇది ఫేజ్ 2 వీడియో. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఫేజ్ 2 వెంచర్. ఓకేనా? దీంట్లో ఇప్పుడు ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది. టోటల్గా ఎన్ని ఎకర్సు, గజం ఎంత ఉంది, ఎన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, ప్లాట్ సైజ్ ఎంత, మినిమం వెడల్పు ఎంత, లోతు ఎంత అన్నది క్లియర్గా ఈ వీడియోలో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఓకేనా? సో ఖమ్మం టు వైరా రోడ్లో తనికెళ్ళ టు కొనిజర్ల మధ్యలో బ్రౌన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో, ఖమ్మం కాలేజ్ దగ్గరలో, దేవరపల్లి హైవేకి దగ్గరలో ఎవరైతే ఈ హైవేలో చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి వెంచర్ అండి. వెంచర్ చాలా అద్భుతంగా ఉంది. ఫేజ్ 1 ఎక్సలెంట్గా డెవలప్మెంట్ చేశారండి. ఫేజ్ 2 కూడా ఆ లెవెల్లో డెవలప్మెంట్ చూస్తున్నారు. మీరు ఆల్రెడీ వెనకాల చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. ఒకసారి ఫేజ్ 1 కూడా మీకు చూపిస్తాను. వెనకాల చూస్తున్నారు కదండి, అది ఫేజ్ 1 అండి. అది ఫేజ్ 1 మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్లాట్స్ కూడా సోల్డ్ అవుట్. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి ఫేజ్ 2 ఆల్రెడీ మొత్తం రీసెంట్గా ఈ వర్క్ కూడా జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. సో చాలా చాలా బాగుందండి. బ్యాంక్ లోన్ కూడా మనకు అందుబాటులో ఉందండి. హ్యాపీగా బ్యాంక్ లోన్ కూడా బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తాను నేను మీకు మనకి మంచిగా. ఓకేనా? మీరు ఒక 200 గజాలు కావాలా, 183 గజాలు కావాలా నాకు చెప్తే దాన్ని బట్టి మీరు ప్లాన్ చేస్తాం. ఓకేనా? వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి. 100% ఒకసారి విజిట్ చేయండి, 100% మీకు నచ్చుతుంది. ఓకేనా? చాలా చాలా అద్భుతంగా ఉంది. పక్కన విల్లాస్ కూడా ఉన్నాయి అన్నట్టు, విల్లా ప్రాజెక్ట్ విల్లాస్ కూడా ఉన్నాయి. దీనికి దగ్గరలో ఉంటుంది వెంచర్, చాలా అద్భుతంగా ఉంది. ఓకేనా? వీడియో మొత్తం చూడండి. మీకు ఎన్ని గజాలు కావాలో నాకు ఫోన్ చేయండి, హ్యాపీగా సొంతం చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, వెంచర్లోకి వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్న venture Khammam to Wyra road facing venture. ఇది ఖమ్మం న్యూ కలెక్టర్ దగ్గరలో ఉన్న 72 ఎకరాల మెగా DTCP venture అండి. ఈ హైవేలో ఇంత పెద్ద వెంచర్ ఎక్కడా లేదండి. ఇదే బెస్ట్ వెంచర్. ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ 2 నడుస్తుంది. ఈ వెంచర్ దేవరపల్లి హైవే దగ్గరలో ఉంటుంది. విల్లాస్కి హౌసెస్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఎవరైతే ఖమ్మం టు వైరా రోడ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న ఆలోచన ఉందో ఇది చాలా అద్భుతంగా ఉందండి వెంచరు. దీంట్లో బ్యాంక్ లోను మనకి అందుబాటులో ఉంది, దాంతోపాటు స్పాట్ రిజిస్ట్రేషన్. ఓకేనండి. ఒకసారి ఈ వెంచర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. DTCP RERA అంటే ఏంటంటే మీకు గ్రాండ్ ఎంట్రన్స్ ప్లాజా వస్తుంది. Compound wall, underground drainage, 100% vastu, clear title, pipe lines, black top roads, పిల్లల పార్కు, 24/7 సెక్యూరిటీ ఉంటుందండి. 30, 40, 60 అడుగులు బ్లాక్ టాప్ రోడ్స్, 3 సంవత్సరాల ఉచిత మెయింటెనెన్స్, ప్రతి ప్లాట్కి మంచి ట్యాప్ కనెక్టర్స్. సో ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు ఎక్కడో విలేజ్ నుంచి, స్టేట్ నుంచి కానివ్వండి, అదేవిధంగా కంట్రీస్ నుంచి మన వీడియోలు చూస్తుంటారు కాబట్టి వెంచర్లో మాత్రమే మనం తీస్తామండి. అది కూడా DTCP RERA ventures. Feature మొత్తం కూడా DTCP రేరానండి ప్రిఫరెన్స్. ఎందుకంటే అన్నీ క్లియర్గా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, మీకు మనకి అన్నీ కూడా నీట్గా ఉంటుంది ప్లాటు. దాంతోపాటు లొకేషన్ హైలైట్స్, మీరు ఇక్కడ ప్లాట్ తీసుకుంటే మీకు ఏమేమి దగ్గర ఉంటాయో ఒకసారి చెప్తాను. ఇది Khammam to Wyra road facing entrance ఉంటుందండి. దాంట్లో ఏమైనా హైవే నుంచి నడుచుకుంటూ మనం వెంచర్లోకి వచ్చేయచ్చు. న్యూ కలెక్టర్ ఆఫీస్కి 2 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుంది. ఖమ్మం ప్రపోజల్ అవుటర్ రింగ్ రోడ్ సమీపంలో, ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి దగ్గరలో ఉంటుంది. ఖమ్మం నుండి కేవలం 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణం చేసుకోవచ్చు. వెంచర్ చుట్టూ కూడా చాలా సో మెనీ వెంచర్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. సో ప్లానింగ్ చేసుకోండి. ఇది ఇంతకుముందు వచ్చేసి ఈ కంపెనీ వాళ్ళు ఫేస్ 1 వేశారు. సో చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేశారండి. చాలా చాలా అంటే మామూలు కాదు, చాలా చేశారు. ఆ వెంచర్కి ఆనుకొని ఇప్పుడు ఈ వెంచర్లో హౌసెస్ కూడా కట్టిస్తున్నారండి. వచ్చే సంవత్సరం హౌసెస్ కూడా కట్టిస్తున్నారు కాబట్టి సో ఇప్పుడు తీసుకుంటేనే మీకు లాభం ఉంటుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేశారు అనుకోండి, హౌసెస్ అని కట్టించిన తర్వాత మీరు తీసుకున్న ప్రైస్ డబల్ త్రిబుల్ అవుతుంది. సో ఈ ప్రైస్లో ఈ వెంచర్లో మరి ప్రైస్ ఎంత ఉందో ఒకసారి అది కూడా చెప్తాను మీకు. పడమర గజం కావాలంటే 12,600 ఉంది, తూర్పు గజం 12,900, లేదంటే మాకు కార్నర్ కూడా కావాలంటే 13,100 ఉందండి. ఓకేనా? సో ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. సో మీకు ఎన్ని వందల గజాలు కావాలి? మినిమం 36 ఇంటూ 50 మినిమం మనం 200 గజాల నుంచి మినిమం స్టార్టింగ్ ఉందండి. 250 గజాలు కావాలన్నా, 200 గజాలు కావాలన్నా, 250 కానివ్వండి, 300 కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉన్నాయి, ప్రాబ్లం లేదు. ఓకేనా? ప్లాన్ చేసుకోండి. మీ బడ్జెట్ కూడా నాకు చెప్పండి. సార్ మాకు ఎంత బడ్జెట్ ఉందండి, నాకు ఎంత బడ్జెట్లో ప్లాట్ కావాలంటే ఇంత బడ్జెట్లోనే ఈ వెంచర్లో మీకు ఇప్పిస్తా. కనీసం మీకు 25 to 30 lakhs అవుతుంది. మినిమం 25 lakhs ఈ వెంచర్లో మీరు ప్లాట్ కొనాలంటే. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులు చెప్పండి. ఎలాంటి వెంచర్లో ప్లాట్ కొనాలంటే మిస్ అయితే ఇలాంటి వెంచర్ ఈ హైవేలో లేదండి. చాలా చాలా బాగుంది. మీకు బ్యాంక్ లోన్ కూడా ఫెసిలిటీ ఉందంటే అర్థం చేసుకోండి. ప్రతి నెల ఈఎంఐ కావాలి అనుకున్న ఒక బెస్ట్ వెంచర్ అండి. రియల్ ఎస్టేట్ పడిపోలేదు, రియల్ ఎస్టేట్ సక్సెస్ ఎక్సలెంట్గా నడుస్తుంది. కొంచెం స్లో ఉన్నప్పుడే ఇన్వెస్టర్కి ఇదే కరెక్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. నా సబ్స్క్రైబర్ చెప్తున్నానండి, ఇదే కరెక్ట్ టైం అండి మీకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. లేట్ చేసుకోమాకండి. మీకు దగ్గర డబ్బులు ఉన్నట్టయితే ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాబోయే రోజుల్లో మీకు డబల్ త్రిబుల్ అవుతుంది. ఓకేనా? మన ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much. జై హింద్.